ఈ నిమ్మకాయ తీసుకొని చక్కగా ఈ sabudana tikkis మీద ఇలా పిండుకొని ఒక ఉల్లిపాయ ముక్క పెట్టుకొని పుదీనా ఆకేసుకొని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, ఇండిపెండెన్స్ డే అందరూ చక్కగా జరుపుకున్నారా? మరి ఈరోజు హాలిడే కదండి, అందరూ ఇంట్లోనే ఉంటారు. మంచి స్నాక్ చేసి పెడితే బాగుంటుంది కదండి. అందుకే మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే sabudana tikkis. ఇవి ఎలా చేయాలో చూద్దామండి. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. మరి నేను ఎలా చేస్తానో చూపిస్తాను. దానికి సగ్గుబియ్యాన్ని నాలుగు గంటల ముందే నానబెట్టుకోవాలి. మరి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. Welcome to Ramya Sri Shine YouTube channel. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలో పోసుకొని ఒక రెండు సార్లు కడిగి నైట్ అంతా నానబెట్టుకోవాలి. రెండు సార్లు కడిగిన తర్వాత మంచినీళ్ళు పోసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ముందు రోజు నానబెట్టుకున్న సగ్గుబియ్యం, అలాగే కొన్ని ఉడకబెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా కొంచెం, కారం, అలాగే కొద్దిగా ఉప్పు, వేయించుకోవడానికి సరిపడా ఆయిల్. ఇంతేనండి కావాల్సినవి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నానబెట్టుకున్న సగ్గుబియ్యం అంతా ఒక బేషన్లోకి తీసుకోండి. ఒక గిన్నె కానీ బేషన్ కానీ ఏదైనా మీకు వీలైంది. ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యం నీళ్లు పారబోయకుండా మొక్కలకి పోసుకోండి, అవి మొక్కలకి బలం. ఇప్పుడు ఇవి పక్కన పెట్టి ఈ ఉడకబెట్టుకున్న బంగాళాదుంపలకి శుభ్రంగా చెక్కు తీయాలి. చెక్కు తీసి పెట్టుకున్న ఈ బంగాళాదుంపలు ఉడికినవి గట్టిగా పిసికి ఈ సగ్గుబియ్యంలో వేసుకోవాలి. దీంట్లో తరిగి పెట్టుకున్న అన్నీ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సరిపడా ఉప్పు, కొంచెం కారం. ఉప్పు బంగాళదుంపలు ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా లైట్గా వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతటిని కలుపుకోవాలి. మొత్తం ఈ ముక్కలన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది కలుపుకునే లోపు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. ఆయిల్ వేసుకుందాం వేయించుకోవడానికి సరిపడా. ఈరోజు కరెంట్ అంతా అప్ అండ్ డౌన్గా వస్తుంది, లైటింగ్ సరిపోవట్లేదు అన్నమాట. కొద్దిగా పసుపు కూడా వేసి కలుపుకోండి. పిండి అంతా ఈ సగ్గుబియ్యాన్ని అంతా కూడా మనం బంగాళదుంప అన్నీ తరిగి పెట్టుకున్నవన్నీ కూడా వేసి కలిపాం కదా. ఇప్పుడు దీన్ని ముద్దలా చేసుకున్నాం కదా, నూనె కాగుతూ ఉంది. బంగాళదుంప ముక్కలన్నీ చక్కగా కలిసిపోవాలి దీంట్లో. ఆ తర్వాత వేయడానికి ముందు దీంట్లో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అనేది ఒకసారి చూసుకోండి. సరిపోకపోతే కలుపుకోండి. ఎక్కువైతే కష్టం కానీ తక్కువైతే కలుపుకోవచ్చు కదా. ఎలా ఉందో కొంచెం చూస్తాను. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది అనిపిస్తుంది, కొంచెం ఉప్పు కలుపుకుంటున్నా. నాకు దీంట్లో ఈ సగ్గుబియ్యం ఇలా కనిపిస్తుంటే నా చిన్నప్పటి విషయం ఒకటి గుర్తుకొస్తుంది. ఎండాకాలంలో ఐస్లు అమ్మడానికి వచ్చాయి కదండి, సగ్గుబియ్యం ఐస్ అని, సేమియా ఐస్ అని రకరకాలుగా అమ్మేవాళ్ళు. నేను ఎక్కువ ఈ సగ్గుబియ్యం ఐస్ కొనుక్కొని తినేదాన్ని, భలే ఉండేదండి. ఇవి ఇలా కనిపిస్తుంటే ఈ సగ్గుబియ్యం ఇట్లా బుడిపిలు బుడిపిలుగా నాకు ఆ చిన్నప్పటి ఈ సగ్గుబియ్యం ఐస్ గుర్తొస్తుంది. సేమియా ఐసులు కూడా వచ్చేవి. ఇప్పుడైతే మరి అవి చాలా తక్కువ చూడటం, ఎండాకాలంలో బాగా వచ్చేవి మా చిన్నప్పుడైతే. ఎప్పుడు కొనుక్కొని తినేదాన్ని అనమాట సగ్గుబియ్యం ఐస్. మీకు కూడా అలాంటి స్వీట్ మెమరీస్ ఉన్నాయా? ఉంటే కామెంట్లో చెప్పండి నాకు.
చిన్నప్పుడు సగ్గుబియ్యం పుల్లైసులు మేము తిన్నాం అన్న వాళ్ళు పెట్టండి.
ఒక ప్లేట్లో ఇలా టిష్యూ పేపర్స్ వేసుకొని పెట్టుకోండి. నూనె పీల్చకుండా శుభ్రంగా ఏదైనా కాస్త కుస్త నూనె ఉంటే ఆ టిష్యూ పేపర్స్కి అంటుతుంది. నూనె అయితే పీల్చదు. మనం పిండి కలుపుకున్న వెంటనే వేస్తే నూనె పీల్చదు. టైం ఎక్కువ తీసుకుంటే ఖచ్చితంగా నూనె పీలుస్తుంది. కరెంటు అప్ అండ్ డౌన్ వస్తుందని చెప్పాను కదా, అందుకే ఒకసారి లైటింగ్ బాగా వస్తుంది, ఒకసారి తగ్గిపోతుంది. చూడండి నూనె కాగిందా లేదా చూద్దాం. అలా పైకి రావాలి వేయగానే, అప్పుడు నూనె కాగినట్టు. ఇప్పుడు చేతికి అతుక్కోకుండా కొద్దిగా నూనె రాసుకోండి ఇలా. ఆ తర్వాత పిండిని ఇలా ముద్ద చేసుకొని అరచేతిలో ఇలా నొక్కుకోండి. టిక్కీస్ అంటే కొంచెం మందంగానే ఉంటాయి. ఇలా నొక్కుకొని దీన్ని నూనెలో వేయండి. సోడా ఉప్పు అలాంటివి ఏమీ వేయవాకండి. అవి వేయడం వల్ల లోపల ఉడకదు, నూనె పీలుస్తుంది. తిప్పుకోండి. ఈ sabudana tikkisని మనం పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని పెనం మీద కూడా వేయించుకోవచ్చు, లేదా ఇలా నూనెలో కూడా వేయించుకోవచ్చు. ఎంతో tasty tasty yummy yummy sabudana tikkis. చూసారుగా ఫ్రెండ్స్, sabudana tikkis. ఇవి మనం పెనం మీద కూడా కొద్దిగా నూనె వేసి కాల్చుకోవచ్చు. చూడండి ఎంతో టేస్ట్గా ఉంటాయి. టమాటా సాస్ ఉంటే అది వేసుకొని చక్కగా తినొచ్చు. sabudana tikkis చాలా బాగుంటాయి. టమాటా సాస్ నంచుకొని తింటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర టమాటా సాస్ అయితే లేదు. పుదీనా, అలాగే ఉల్లిపాయ, కొంచెం నిమ్మకాయ ఇలా దాని మీద పిండుకొని చక్కగా నంచుకొని తింటుంటే yummy yummy tasty tasty sabudana tikkis. ఒక ముక్క తిని చూస్తాను, చాలా బాగుందండి. చక్కగా ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవచ్చు, పిల్లలకి అందరికీ పెట్టచ్చు. మరి వీడియో మీకు నచ్చింది కదండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియో కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you for watching. Bye friends.